You all to Inspirit twenty twenty-four, an unparalleled and a magnetic celebration of J E E Advanced and Main, celebrating the moment of achieving six hundred.
నమస్కారం. రాజమహేంద్రవరంలో తిరుమల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తాలూకా యాన్యువల్ ఇన్స్పిరిట్ అనే ప్రోగ్రామ్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. చాలా చక్కగా సుమారు ముప్పై ఐదు వేల మందితో కూడినటువంటి ఇన్స్టిట్యూషన్లో ప్రపంచం అలాగే మన దేశం గర్వించదగ్గ విషయంగా సుమారు ఆరు వందల తొంభై ఏడు మంది ఐఐటీస్లో, ఎన్ఐటీలో, బిట్స్లో, అలాగే ట్రిపుల్ ఐటీస్లో వాటినన్నింటిలో కూడా ఈరోజు అడ్మిషన్ సంపాదించుకున్నారని అంటే తెలుగు వాళ్ళుగా మనందరికీ కూడా చాలా గర్వకారణమైనటువంటి విషయం. ఈ దేశంలోనే చాలా తక్కువ ఇన్స్టిట్యూషన్స్ ఎంత స్ట్రైక్ రేటు చెప్పుకునే స్థాయిలో చాలా తక్కువ ఉన్నాయి. అది మన ప్రాంతంలో ఈరోజు రాజమండ్రిలో ఇలా ఉండడం అనేది మనందరికీ కూడా చాలా గర్వకారణమైన విషయం. అందుకే స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుదామని, స్టూడెంట్స్కి మోటివేట్ చేద్దామని ఈరోజు ప్రత్యేకంగా కార్యక్రమంలో పాల్గొన్నాను. నాకు మరింత ఆనందకరమైనటువంటి విషయం ఏమనిపించిందనంటే ఇందులో కూడా చాలామంది శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్ర, విశాఖపట్నం ఏరియాల నుంచి, అంటే సామాన్యమైనటువంటి కుటుంబాలు, రైతు కుటుంబాలు, లేకపోతే కష్టపడి కొన్ని సందర్భాల్లో కూలి పని చేసుకునే కుటుంబాల్లో కూడా ఈరోజు ఇక్కడికి చదువుకొని ఈరోజు మంచి ఇన్స్టిట్యూషన్స్లో సీట్ సంపాదించుకుంటున్నారని అంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు మనందరికీ కూడా తెలిసిన విషయమే, రేపు భవిష్యత్తు తరం ఒక మంచి ఫౌండేషన్ వాళ్ళందరూ కూడా వేసుకోవాలనంటే, అలాగే దేశ నిర్మాణంలో వాళ్ళందరూ కూడా సరైన విధంగా భాగస్వాములు కావాలంటే అది విద్యతోనే సాధ్యం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎప్పుడు యూత్కి సంబంధించినటువంటి విషయాలు మాట్లాడినా సరే పెద్ద ఎత్తున విద్య మీద దృష్టి పెడుతుంటారు. దానితో పాటు ఈరోజు మనం అందరం కూడా చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ అన్నగారు ఒక యువకుడిగా ఛాలెంజ్గా తీసుకొని, సాధారణంగా అయితే అందరూ కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ మినిస్ట్రీ నుంచి తప్పించుకుంటారు, అయ్యి బాబోయ్ నాకు వద్దని, కానీ ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఎందుకనంటే విద్యలో ఉండేటటువంటి శక్తి లోకేష్ అన్నగారికి తెలుసు కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ భవిష్యత్తులో మనం చూసాం, అమెరికా లాంటి దేశాల్లో కూడా మన తెలుగు వాళ్ళు వాళ్ళ ప్రతిభని చాటుకునే విధంగా IT సెక్టర్లో కానీ, లేకపోతే డాక్టర్స్గా కానీ, ఇదే వివిధ ఇంజనీర్స్గా కానీ వాళ్ళందరూ కూడా అక్కడ రాణించగలుగుతున్నారని అంటే వాళ్ళకి సరైన ఎడ్యుకేషనల్ ఫౌండేషన్ మనం ఇవ్వగలిగాం. సో భవిష్యత్తులో కూడా ఆ రకంగా దేశంలో, ప్రపంచంలో మన తెలుగు వాళ్ళు రానివ్వాలంటే నేటి జనరేషన్స్ కూడా మంచి విద్యా ఫౌండేషన్ మనం అందించాలి. తిరుమల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆ క్రమంలో ఆ భాగంలో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందుకని నా తరపున కూడా రిక్వెస్ట్ చేశాను శ్రీకాకుళంలో కూడా తిరుమల ఇన్స్టిట్యూషన్స్ ఓపెన్ చేయాలని. ఎందుకనంటే అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా ఎక్కువ మంది కోరుకుంటున్నారు ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో మా పిల్లల్ని చదివించాలని.
చూశాను, అన్నీ కూడా తెలుసుకున్నాను. చాలా చక్కగా ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా నడిపిస్తున్నారు. మరి తిరుమలరావు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. విద్య పట్ల కమిట్మెంట్తో, డెడికేషన్తో ఇన్స్టిట్యూషన్ నడిపిస్తూ ఎంతమంది విద్యార్థుల తాలూకా భవిష్యత్తుని ఒక శిల్పిలాగా చెక్కడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా అభినందనీయం. ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
Advanced and Main, celebrating the moment of achieving six hundred.
Rajamahendravaram Tirumala విద్యా సంస్థ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్, అలాగే నీట్ పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల సక్సెస్ నిమిత్తం మేము ఎవ్రీ ఇయర్ కూడా ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తుంటాం. అంటే ఆల్రెడీ ఎవరైతే సీట్లు వచ్చినాయో ఆ సీట్లు వచ్చినటువంటి విద్యార్థుల్ని క్యాంపస్కి పిలిచి వాళ్ళని సన్మానించడం, అలాగే వాళ్ళని చూపించి ఇప్పుడు ఆల్రెడీ రాయబోయేటువంటి విద్యార్థులను మోటివేట్ చేయడం అనేది ఎవ్రీ ఇయర్ జరిగేటువంటి కార్యక్రమం ఇది. ఈ సంవత్సరం ఎంపీసీ విభాగం నుండి మెయిన్స్, అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థుల్లో ఆరు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు కేవలం రాజమండ్రి క్యాంపస్ నుంచి, సింగిల్ క్యాంపస్ నుంచి ఐఐటీలకి, ఎన్ఐటీలకి, ట్రిపుల్ ఐటీలకి, బిట్స్కి వెళ్ళడం జరిగింది. అంటే భారతదేశం గర్వించదగినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, బిట్స్. సో ఇటువంటి విద్యా సంస్థల్లో ఇంత నంబరు సాధించడం అనేది ఆ దేశంలోనే అత్యధికంగా స్ట్రైక్ రేట్గా మనం చెప్పొచ్చు. సో ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మనకి youngest cabinet minister Rammohan Naidu గారు మాకు ముందు నుంచి పరిచయం, ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి రామ్మోహన్ నాయుడు గారు, వారితో పాటు మన పర్యాటక శాఖ మాచులు కందుల దుర్గేష్ గారు, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, అలాగే రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా రావడం జరిగింది. బుచ్చి చౌదరి గారికి వీలు కుదరక అమరావతిలో ప్రోగ్రాం ఉండడం వల్ల ఆయన కనిపించి విష్ చేసి వెళ్ళడం జరిగింది. పురంధరేశ్వరి గారి ప్రోగ్రాం మన ఎంపీ టైట్గా ఉండడం వల్ల ఆవిడ వేరే ఒక రోజు ప్రత్యేకంగా ఆవిడ ఆ స్లాట్ ఇచ్చి విజిట్ చేసి అడ్రస్ చేస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి అందరూ కూడా, ముఖ్య అతిథులు అందరూ కూడా పిల్లల్ని చక్కగా మోటివేట్ చేసి సక్సెస్ అయినటువంటి విద్యార్థుల్ని అభినందించడం కూడా జరిగింది. అలాగే ఎయిమ్స్ ఢిల్లీతో పాటు ఎయిమ్స్లో ఒక తొమ్మిది మెడికల్ సీట్లు ఈ సంవత్సరం మేము సాధించామండి. అలాగే జిప్మర్లో మూడు సీట్లు సాధించాం. టోటల్గా ఈ సంవత్సరం రెండు వందల నాలుగు మందికి రాజమండ్రి క్యాంపస్ నుంచి ఎంబీబీఎస్ అడ్మిషన్స్ కూడా రావడం జరిగింది. వారిని కూడా అతిథులు మోటివేట్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళని అభినందించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా.